స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. దే భూమి భూలోకమందు దేనిని బంధించుదువో దేన్ని విప్పుదువో అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. మరి పేతురు గారితో ప్రభు అయిన దేవుడు పలికినటువంటి ఈ మాట యొక్క అర్థము ఏమై ఉన్నది అని పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో మీ అందరితో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో మీ కుటుంబ సభ్యుల విషయం కానీ, మీరు ఎరిగి ఉన్నటువంటి బిడ్డల ఎవరి విషయమైనా కానివ్వండి, కామెంట్స్ రూపంలో ప్రార్థన సహాయాన్ని తెలియజేయండి. ఫోన్ కాల్ ద్వారా కూడా తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము మత్తయి సువార్త పదహారవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. నీవు భూలోకమందు దేనిని బంధించుదువో అది పరలోకమందును బంధింపబడును, భూలోకమందు దేని విప్పుదువో అది పరలోకమందును విప్పబడును. స్నేహితులారా, అనేక పర్యాయాలు ఈ మాటను పరిశుద్ధ గ్రంథంలో మనము చదివినటువంటి వారంగా, వినినటువంటి వారంగా ఉండవచ్చును. అయితే వాస్తవానికి ఈ మాట యొక్క అర్థము ఏమై ఉన్నది? ఏ ఉద్దేశంతో ప్రభుల వారు పేతురు గారికి ఈ వాగ్దానాన్ని జరిగించినటువంటి వాడుగా ఉండినాడు? ఈ మాట యొక్క నిజమ అర్థాన్ని మనము గమనించినప్పుడు, అక్షరార్థంగా గమనించినప్పుడు పేతురు గారితో ప్రభుల వారు అంటూ ఉన్నారు, నీవు భూలోకమందు దేనిని బంధించుదువో అది పరలోకమందు బంధింపబడును, లేక భూలోకమందు దేని విప్పుదువో అది పరలోకమందు విప్పబడును. అంటే ఈయన భూలోకమందు దేన్ని బంధిస్తే దేవుడు పరలోకంలో దాన్ని బంధిస్తాడా? భూలోకమందు ఆయన దేన్ని విప్పితే పరలోకమందు దాన్ని విప్పుతాడా? నిజంగా అలాంటి అధికారము దేవుడు ఒక సేవకునికి అందించినట్లయితే ఆ అధికారం పొంది ఉన్నటువంటి పేతురు గారు హతసాక్షిగా ఎందుకు మరణిస్తారు? ఆయన అంత గొప్ప అధికారాన్ని పొంది ఉంటే ఆయన హతసాక్షిగా మరణించాల్సిన అవసరము ఏముంది? ఈ దినాలలో కూడా దేవుడు ఇటువంటి గొప్ప అధికారాన్ని దేన్ని బంధించాలన్నా దేన్ని విప్పాలన్నా అంత గొప్ప అధికారము సేవకులకు ఉండినట్లయితే ఎందుకు కొట్టబడతారు, తిట్టబడతారు, బూతు మాటలకి లోనవుతారు, అసహ్య కార్యములకి లోనవుతారు, దాడులకు లోనవుతారు, సంఘాలలో అనేక అవమానాలకి, కన్నీళ్ళకి, నిందలకి ఎందుకు లోనవుతారు? వాళ్ళు బంధించవచ్చు కదండి, వాళ్ళు విప్పొచ్చు కదండి. అదే రీతిగా సంఘం బయట పరిస్థితులను ఈనాడు తరమబడుతూ ఉన్న, దాడులకు లోనవుతూ ఉన్న ఎన్నో అపహాస్యములు సేవకులకు మీద మాట్లాడుతున్నటువంటి వేళ మరి మాట యొక్క అర్థం ఏంది? ఆయన నువ్వు భూలోకమందు దేన్ని బంధిస్తే నేను పరలోకమందు దాన్ని బంధిస్తానన్నాడు కదా, భూలోకమందు దేన్ని విప్పితే పరలోకమందు దాన్ని విప్పుతానన్నాడు కదా అని అంటే స్నేహితులారా, ప్రభుల వారు ఈ సేవా పరిచర్యల విషయంలో ఈ మాటను పేతురు గారికి తెలియజేసినటువంటి వాడుగా ఉండినాడు. మీరు చూడండి, సేవా పరిచర్యల యందు మీరు బలహీనులుగా వెళ్ళరు, మీరు దిక్కులేనటువంటి వారుగా వెళ్ళరు, మీరు శక్తిహీనులుగా వెళ్ళరు. నా శక్తి పరిశుద్ధాత్మ శక్తి మీతో కూడా ఉంటుంది. ఆ సేవా పరిచర్యల యందు మీరు బలమైన సాధనాలుగా, శ్రమలు రావని కాదు, కష్టములు రావని కాదు, వ్యతిరేకతలు కావని కాదు, మీకు అపకారాన్ని, నిందను, శ్రమను కలిగించేవారు సంఘము, సంఘం బయట ఉన్నటువంటి వేళ మిమ్మల్ని ధైర్యపరచడానికి ఎల్లకాలము నేను మీతో ఉన్నాను అనే ఆ భావంతో ఈ మాటలను పేతురు గారికి తెలియజేసినట్లుగా మనము గమనించగలుగుతాం. దేవుని పరిచర్యలందు మనం ముందుకు సాగునప్పుడుగా సాగునప్పుడు ఆయన యొక్క సువార్తను వ్యాప్తి చెందడానికి కదా, సంఘం అభివృద్ధి చెందడానికండి, సువార్త నలు దిశలలో వ్యాప్తి చెందడానికి ఎన్నో నిర్ణయాలను, ప్రతిపాదనలను సంఘము చేయాల్సి వస్తుంది, సేవకుడు చేయాల్సి వస్తుంది. మరి అలాంటి ప్రతిపాదనలు లేక అలాంటి నిర్ణయాలు, సేవ వ్యాప్తి కొరకైనటువంటి నిర్ణయాలు, ప్రతిపాదనలు దేవుడు అంగీకరించే దేవుడని వాటిని సఫలపరిచే దేవుడని, మార్గములను తెరిచేటటువంటి దేవుడని ఈ వచనం యొక్క భావంగా మనము గమనించాలి. కొత్తగా క్రొత్తగా కొంతమంది జనాలలోనికి మనం సువార్తను తీసుకొని వెళ్ళినప్పుడు, లేక కొత్త కొత్త ప్రదేశాలలోనికి సువార్తను మనం తీసుకొని వెళ్ళినప్పుడు, అయ్యో దేవుణ్ణి రక్షణను ప్రజలు అర్థం చేసుకోవాలి అనే భావము, ఆలోచన మనలో ఉన్నప్పుడు దేవుడు దాన్ని నెరవేరుస్తాడు అనేదానికి గుర్తుగా ఈ వచనము ఉండింది. పౌలు గారు అన్య జనాంగములోనికి లేక యూదేతర జనాంగాలలోనికి సువార్తను తీసుకొని వెళ్ళినప్పుడు అనేకులు అంగీకరించి, నమ్మి, విశ్వసించి ఆయన రాజ్యంలో ప్రవేశించినటువంటి వారుగా ఉన్నారు. ఇలాంటి తరుణంలో అక్కడైతే ఆయన బంధించినటువంటి వాడుగా ఉన్నాడో, మార్గాన్ని విప్పినటువంటి వాడుగా ఉన్నాడో, ఆ ఆలోచనలను దేవుడు విజయపథంలోనికి నడిపించినటువంటి వాడుగా ఉన్నాడు. అంత మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఎక్కడో జెరూసలేంలో చిన్న పట్టణము, చిన్న స్థలము, అతి చిన్న సమూహం వలన ఈ సువార్త ఉద్యమము ప్రారంభించబడి ప్రపంచ నలు దిశలలోనికి వ్యాప్తి చెందడానికి దేవుడు కృపను అనుగ్రహించినాడు. ఆ కాంటెక్స్ట్లో నీవు దేన్ని విప్పుతావో అది విప్పబడును, దేన్ని బంధిస్తావో అది బంధింపబడును అనే మాటను ప్రభుల వారు తెలియజేసినారు. ఈ దినాన కూడా స్నేహితులారా, అక్షరార్థంగా నీకేమీ కష్టముండదని, నష్టముండదని, విపరీతమైన అధికారాలు నీకు అప్పగింపబడినవని కాదు ఈ మాట యొక్క అర్థము. లేకపోతే ఎవరైనా నీతో తమ పాపముల విషయం చెప్పినప్పుడు మధ్యవర్తిగా నుండి నువ్వు దేవుని పక్షాన క్షమించే అధికారము నీకుండిందని కాదు ఈ మాట యొక్క అధికారము ఆలోచన. ఈ మాట యొక్క ఆలోచన ఏంటనంటే, ఈ సేవా పరిచర్యలలో శ్రమల వేళ, కష్టముల వేళ కూడా దేవుడు నీ కొరకు మార్గాన్ని తెరిచి నీ పరిచర్యను ఫలభరితంగా మారుస్తారు అని జ్ఞాపకం చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, మీ పరిశుద్ధ ఉన్నతమైన నామమునకు కృతజ్ఞతలను చెల్లిస్తూ ఉన్నాం. ఈ దినము మా మీ స్వరాన్ని అందించి మమ్మను బలపరచుచు ఉన్న విధానమును బట్టి వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఎంతోమంది విశ్వాసులు మీ సేవా పరిచర్యల కొరకై ముందుకు సాగుతుండగా ఎన్నో ఆటంకములు, దాడులు, అవమానములు, శ్రమలు, నిందలు, నిరుత్సాహము, వెకిలి మాటలు, వెకిలి చేతలు వారి ఎడల జరుగుతూ ఉన్నవి. సంఘంలోనూ సంఘం బయటను ఇలాంటి విపరీత ధోరణిని అనుభవిస్తూ ఉన్నటువంటి వేళ మీరు దేన్ని బంధిస్తారో నేను దాన్ని బంధించెదను, మీరు దేన్ని విప్పుతారో నేను దాన్ని విప్పెదనని వాగ్దానం చేసి ప్రోత్సాహపరిచినటువంటి దేవుడు. నిజమే, ఎన్ని ఆటంకాలు, అవాంతరములు సేవా పరిచర్యలలో ఉండినా ఫలభరితమైన సేవ జరగడానికి మీ పరిశుద్ధాత్మ నడిపింపును అనుగ్రహించుచు ఉన్న విధానమును బట్టి వందనాలు. ఎవరు నలిగిపోతూ ఉన్నారో, ఎవరు శ్రమల పాలవుతూ ఉన్నారో, ఎవరు కొట్టబడుతూ ఉన్నారో, ఎవరు నింద, అవమానము, శోకము, వేదన, కొరత ఇంట బయట అనుభవించేటటువంటి వారుగా ఉన్నారు, అటు నీ బిడ్డలను అందరినీ మీ దయగలిగిన హస్తములను చాచి లేవనెత్తి బలపరచవలసినదిగా ప్రార్థనను చేస్తూ ఉన్నాను. ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న నీ ప్రియబిడ్డలను, కుటుంబంలో జ్ఞాపకం చేసుకునండి. వారి వారి జీవితాలలో ఏ కొరతలు, సమస్యలు, భారములున్నా తొలగించి సమాధానము, నెమ్మది, స్వస్థత, విడుదల మీ నామంన అనుగ్రహించమని బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిగించుకొనుచు ఉన్న బిడ్డల జీవితంలో మీ గొప్ప కార్యములను జరిగించుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.